గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల ఓటింగ్ను కలెక్టరేట్ నుంచి పోలింగ్ సరళిని పర్యవేక్షణ చేస్తున్న జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి. జిల్లా స్థాయిలో, క్షేత్రస్థాయిలో విధులు నిర్వహిస్తున్న అధికారులకు టెలికాన్ఫరెన్స్ ద్వారా దిశానిర్దేశం చేస్తున్న కలెక్టర్. పోలింగ్ కేంద్రంలో విధుల్లో ఉన్న అధికారులను, సిబ్బందికి మాత్రమే పోలింగ్ కేంద్రంలోకి అనుమతించాలి. ఓటర్ల సంఖ్య ఆధారంగా చర్యలు తీసుకోవాలి. ఎటువంటి అవాంతరాలు లేకుండా సజావుగా నిర్వహించాలి. ఓటర్ల క్యూ లైన్స్ బయట ఉండాలని, ఒకరి తర్వాత ఒకరిని పోలింగ్ కేంద్రంలోకి ఓటు వేసేందుకు అనుమతించాలి.
మీరు అలా వేసుకుంటే మీరు చూడలేరు స్క్రీన్, ఇటువైపే వేసుకోండి. రిక్వైర్మెంట్ ఉంది అని వాళ్ళు అడుగుతారు. మీరు వేస్తానైతే they give them an order. Order తర్వాత లోకల్గా ఉన్న స్టాఫ్ ఎవరు మీకైతే మన రిజర్వ్లో ఉన్న వాళ్ళని కలెక్టరేట్ నుంచి పంపిస్తారు. వెంటనే రారు, మళ్ళీ తప్పులు చేయడానికి కూడా అవకాశం ఉంటుంది. వాళ్ళు స్క్రీన్ చేస్తారు. లాస్ట్ రిసార్ట్ కింద వీళ్ళు ఇందాక లాస్ట్ ఒక్క నిమిషం, ఇందాక లాస్ట్ స్క్రీన్లో ఒకటి హెవీ రష్ ఉంది కదా, ఇదే సెంటర్ వన్.